నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నీ జీవితం నీ చేతిలో. రచించిన వారు విజయ గొల్లపూడి గారు. ఆశా, నీకు పెద్దవాళ్ళు ఏ ముహూర్తంలో ఈ పేరు పెట్టారో తెలియదు కానీ నీకు ఈ పేరుకు మించి అత్యాశ ఎక్కువగా ఉంది. ఊ చాలే గోపాల్, నీ వేలాకోలానికి అదుపు ఆపు ఉండటం లేదు. మరి లేకపోతే ఏమిటి చెప్పు? నీకు ఏ విధమైన హక్కు ఉందని మీ మేనల్లుడికి దక్కిన అదృష్టానికి సంతోషపడకుండా అతన్ని రోడ్డు కీడుస్తానంటున్నావు. ఏదో నా శ్రేయోభిలాషివి, నా ఆప్తమిత్రుడివి అని నమ్మి నీతో చెప్పుకోవడం నా బుద్ధి తక్కువ. నువ్వు లాయర్వి కదా అని నాకు కాస్త ఫేవర్ చేస్తావనుకుంటే నువ్వు డబ్బు చూసి నా మేనల్లుడి వైపు తిరిగిపోయావు. అదే ఇన్నాళ్ల నా స్నేహాన్ని నువ్వు అర్థం చేసుకున్నది ఇదేనన్నమాట. ఏదో నీ మంచి కోరి నువ్వు చేస్తున్న పని సరికాదు అని చెప్పినందుకు నా మీదే అబండాలు వేస్తున్నావు. నువ్వు నా బాల్య స్నేహితుడువనే నా వ్యక్తిగత విషయాలు కూడా నీతో చెప్పి నీ సలహాలు తీసుకుంటాను. సరే ఆశ, చాలా పొద్దుపోయింది, రెస్ట్ తీసుకో, కాస్త స్థిమితంగా ఆలోచించు, నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో, మనశ్శాంతిని స్వంతం చేసుకో, హాయిగా ఆనందంగా జీవితాన్ని గడుపు అని జాగ్రత్తలు చెప్పి గోపాల్ తన ఇంటికి వెళ్లిపోయాడు. ఆశ గోపాల్ వెళ్లిన వైపే చూస్తూ తలుపులు వేసుకుని బెడ్రూంలోకి వచ్చింది. ఆమెకు గత కొద్ది రోజులుగా బుర్రంతా గజిబిజిగా ఉంది. దానికి పెద్ద కారణమే ఉంది. ఆమె ఉండే సిడ్నీ మహానగరంలోని మేనల్లుడు కౌశిక్ ఉంటున్నాడు. ఈ మధ్యనే ఒక బిడ్డకి తండ్రి కూడా అయ్యాడు. ఈ సందర్భంలోనే ఆశ ఆడపడుచు కమల భర్త పోయిన తర్వాత కొడుకు దగ్గరకు మొదటిసారిగా వచ్చింది. కూతురు బారసాల అదే రోజు తన పుట్టినరోజు కావడంతో కౌశిక్ మేనత్త ఆశను పార్టీకి పిలిచారు. ఆశ ఈ మధ్య భర్త నుండి విడాకుల కోసం పిటిషన్ పెట్టింది. ఉద్యోగంలో స్థిరపడ్డాక స్థలం కొని ఇల్లు తనకు కావాల్సిన విధంగా కట్టించుకుంది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఎందుకు అన్నారో ఆమెకు అర్థం కాసాగింది. అనుకున్న బడ్జెట్కు మించి కూడబెట్టిన సొమ్మంతా ఇంటి కోసం ఖర్చు అయిపోగా ఇంకా ఎదురు బ్యాంకు నుంచి మరింత మార్టగేజ్ లోన్ అప్లై చేసి మొత్తానికి ఒక ఇంటిని సమకూర్చుకుంది. అయితే తనకు వచ్చే జీతం, ఖర్చులు, నెల నెల బ్యాంక్ లోన్ కట్టిన తరువాత ఏమీ మిగలటం లేదు. తల్లిదండ్రి పోవడంతో భారతదేశం వదిలి ఆస్ట్రేలియాలోనే స్థిరపడిపోయింది. ఈ మధ్యనే తనకు మ్యాట్రిమోనీ ద్వారా పరిచయమైన మురళీధర్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. స్వతహాగా స్వంత అభిప్రాయాలు తనకు తానుగా నిర్ణయం తీసుకుని సాగిపోయే ఆశ మురళీధర్తో అడ్జస్ట్ కాలేకపోయింది. భేదాభిప్రాయాలతో కొన్నాళ్ల నుంచి ఇద్దరూ విడిగా ఉంటున్నారు. నాకు వచ్చే జీతంతో అనవసరంగా స్వంత ఇల్లు ఆర్భాటంగా పెద్దది తీసుకున్నాను. కమ్యూనిటీలో అందరి ముందు నా డబ్బు ప్రదర్శించాలని గొప్పలకు పోయాను. ఏదో ఏడాదిలో ఒకటి రెండు సార్లు జరిగే పార్టీల కోసం అందరూ తన ఇంటికి వస్తే బ్రహ్మాండంగా ఉండాలి అనుకుంటూ అన్ని నగీషీతులతో కట్టుకున్న ఇల్లు. ఇప్పుడు పరిస్థితి చూస్తే పెరుగుతున్న ఖర్చులు, బిల్లులు కట్టుకోవడం, ఇంటి లోన్, వీటితో నాకు మనశ్శాంతి కరువైంది. మనసులో అసంతృప్తిని వెలిబుచ్చుతూ అద్దం ముందు తనలో తాను మాట్లాడుకోవడం ఆమెకు అలవాటే. ఆశలో ఉన్న ప్రత్యేకత అనుకున్న లక్ష్యం ఎంత కష్టమైనా సరే సాధించేదాకా వదిలిపెట్టదు. ఆశకున్న బలహీనత లేదా ఒక వ్యసనం ఇప్పుడున్న అశాంతికి ఒక కారణమని చెప్పొచ్చు.
ఒకసారి వర్క్లో క్రిస్మస్ గిఫ్ట్ హ్యాంపర్ బ్యాగులో తనకు వచ్చిన లాటరీ టికెట్కు ఐదు వందల డాలర్ ప్రైజ్ మనీ పొందింది. అప్పటి నుంచి గత ఏడాదిగా నెలకు కనీసం వంద డాలర్ల నుంచి మూడు వందల డాలర్లు ఖర్చు పెట్టి మిలియన్ డాలర్ల ప్రైజ్ మనీ కోసం లోటో అని, స్ట్రైచెస్ అని, లాటరీ టికెట్లని, పవర్ బాల్ ప్లే అని విపరీతంగా కొనసాగింది. దానికి సంబంధించి వార్తలు, ఎవరికి మిలియన్ డాలర్లు అదృష్టం పట్టింది, ఫలితాలు చూస్తూ ఇలా రోజులో కొంత సమయం కేటాయిస్తూ దానిపై రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. ఎప్పటికైనా తనను అదృష్టం తలుపు తడుతుంది. అప్పుడు హాయిగా ఈ అప్పులన్నీ తీర్చేసి జాబ్ రిజైన్ చేసేసి యూరోప్ కంట్రీస్ అన్నీ చుట్టబెట్టి వచ్చేయాలని కలలు కనసాగింది. ఒకసారి వార్తల్లో తను కొన్న స్టోర్లో ఒక మహిళ ఐదు మిలియన్ డాలర్లు గెలుచుకుందని సదరు న్యూస్ ఏజెన్సీ వారు ఆమెకు ఫోన్ చేసినా అది స్పామ్ కాల్గా భావించి అసలు పట్టించుకోలేదట. కానీ ఎట్టకేలకు తను లాటరీ టికెట్ కొన్న విషయం గుర్తొచ్చి ఆ డబ్బును తీసుకుంది. ఆ మహిళ ఇంటర్వ్యూ చూస్తూ ఆశ తనను ఆ కుర్చీలో ఊహించుకుంది. లాటరీ టికెట్స్ కొంటుందన్న మాటే కాని ఈ ఏడాది కనీసం తను ఖర్చు పెట్టిన మొత్తానికి ఒక్క డాలర్ కూడా తగలకపోవడం ఆమెను నిరాశకు గురిచేసింది. అవును మరి, తన చేతిలో ఉన్న లక్ష్య సాధన అయితే కష్టపడి ఫలితం సాధించగలదు. లాటరీ టికెట్ అంటే దేశం మొత్తం ఇలాంటి బలహీనుల నుండి వసూలైన సొమ్ము నూటికో కోటికో ఎప్పుడో ఎవరో ఒకరు గెలుచుకుంటారు. తన బడ్జెట్ స్ప్రెడ్ షీట్ ఓపెన్ చేసి ట్యాక్స్ రిటర్న్ లాజ్ చేస్తూ ఏడాది మొత్తం తను లాటరీల కోసం తగలేసిన డబ్బు మొత్తం వేలలో ఉండటం చూసి తీవ్ర వేదనకు గురైంది. డబ్బు అలా వ్యర్థంగా పోయినందుకు ఇకపై లాటరీ టికెట్లు కొనడం మానేయాలని గట్టి నిర్ణయం తీసుకుంది. ఆ తరుణంలో మేనల్లుడు కౌశిక్ ఫోన్ చేసి పార్టీకి రమ్మని, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నామని పిలవడంతో అదరాబదరాగా చీర కట్టుకుని తయారైంది. చేతిలో లిక్విడ్ క్యాష్ రెడీగా లేదు వాళ్లకు ఏదైనా గిఫ్ట్ కొని ఇవ్వడానికి. ఆ పరిస్థితిలో కవర్లో వచ్చే వారం డ్రా ఉన్న వన్ మిలియన్ లాటరీ టికెట్ కనిపించింది. అది ఇరవై డాలర్లు పెట్టి కొన్నది. ఫ్రిడ్జ్ లో చాక్లెట్ ప్యాకెట్, లాటరీ టికెట్ కవర్లో పెట్టి గిఫ్ట్ ప్యాక్ చేసి పార్టీకి వెళ్ళింది. అక్కడ వదిన కమల ఆశను చూడగానే ఆప్యాయంగా కౌగిలించుకుని క్షేమ సమాచారాలు మాట్లాడుకున్నారు. కౌశిక్ మురిపంగా కూతుర్ని చూపిస్తూ భాగ్యలక్ష్మి అని పేరు పెట్టాను అత్తయ్య అని చెప్పాడు. తరువాత కౌశిక్ బర్త్డే కేక్ కట్ చేస్తున్నప్పుడు ఆశ అతనికి కేక్ నోట్లో పెడుతూ చేతిలో గిఫ్ట్ ప్యాక్ పెట్టింది. మనసులో ఈ లాటరీ టికెట్ పనికిరాని కాగితం ముక్క, ఇక జన్మలో వీటిని ముట్టను అని విరక్తిగా నవ్వుకుంది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా తనకు పెద్ద భవంతి, కాని ఏం లాభం, ఇప్పుడు చేతిలో చిల్లి గవ్వలేదు. శాలరీ వచ్చే వరకు ఇంకా పదిహేను రోజులు జాగ్రత్తగా గడుపుకోవాలి. ఇవేమీ పైకి కనిపించకుండా మొహం నిండా నవ్వు పులుముకొని మెడలో డైమండ్ నెక్లెస్ తగిలించుకుని అందరితో సోషలైజ్ అవుతూ ఉన్న రెండు గంటలు అక్కడ కాలక్షేపం చేసి ఇంటికి చేరుకుంది ఆశ.
మరుసటి రోజు ఉదయమే ఆఫీస్కి బయలుదేరింది. తను చేయవలసిన పనుల జాబితా లిస్ట్ చూసుకుంది. ఇంతలో భర్త మురళీధర్ నుంచి ఫోన్ వచ్చింది. ఆశా, ఇప్పటికీ ఎప్పటికీ నేను నిన్ను వదులుకోను. ఇద్దరికీ నలభై ఏళ్లు పైబడ్డాయి. భార్యాభర్త అని కాదు కానీ మంచి స్నేహితులుగా కలుసుందాం. ఏ విషయమైనా మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. కొద్దిగా సమయం తీసుకుని మానవ సంబంధాలపై దృష్టి పెడితే life is beautiful. Court, counselling ఇవన్నీ మనకు అవసరమా? మన సమస్యల్ని మనం ఇద్దరం కలిసి సామరస్యంగా పరిష్కరించుకోలేమా? వచ్చే శనివారం బైరాన్ బే ల్యాండ్ డ్రైవ్కి వెళ్దాము అని త్వరగా తను చెప్పవలసిన విషయాన్ని చెప్పేశాడు మురళీధర్. నాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం ఇవ్వు మురళీధర్, నేను వర్కుకు వెళ్లే హడావిడిలో ఉన్నాను. సరే వెళ్ళు, కానీ ఇది మన ఇద్దరి జీవితాలకు సంబంధించిన విషయం, ఆలోచించు. జీవితం చేజార నీకు. ఉంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు మురళీధర్. ఆశ మురళీధర్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకుంది. అలా తెలియకుండా వర్క్లో బిజీగా రెండు రోజులు గడిచిపోయాయి. ఒకరోజు కార్ స్టార్ట్ చేసి బయటకు వెళ్లబోతుండగా ఫోన్ మోగింది. ఈసారి ఒక అన్నోన్ కాల్. అవతలి కంఠం, మేడం, మీరు గత వారం మా దగ్గర తీసుకున్న లాటరీ టికెట్కు వన్ మిలియన్ వచ్చింది. మా స్టోర్స్ నుంచి మీరే ఆ విజేత కావడం సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు. ఒక్కసారి ఆశాకు ఏమీ అర్థం కాలేదు. మళ్లీ వివరాలు కన్ఫర్మ్ చేసుకుంది. ఈ హఠాత్ వార్త విని ఉక్కిరిబిక్కిరి అయింది. తల పట్టుకుంది. ఎస్, అదే ఆ లాటరీ టికెట్ తన మేనల్లుడు కౌశిక్కు కానుగ్గా ఇచ్చింది మొన్ననే. వెంటనే కౌశిక్కు ఫోన్ చేసింది. కౌశిక్, నేను నీకిచ్చిన లాటరీ టికెట్ నాకు తిరిగి ఇచ్చేయి. నీకోసం నేను ప్రత్యేక కానుక తీసుకున్నాను. అత్తా, ఏమంటున్నావ్? నేను ఇప్పుడే ఫలితాలు చూస్తున్నాను. నువ్వు నాకిచ్చిన టికెట్కు లాటరీ తగిలిందనేగా తిరిగి ఇచ్చేయమంటున్నావ్? ఇది నా లక్కీ డాటర్ భాగ్యలక్ష్మి తీసుకొచ్చిన అదృష్టం, తిరిగి నీకెలా ఇస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు. తరువాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా కౌశిక్ ఫోన్ ఎత్తలేదు. ఆమె తను చేసిన పిచ్చి పనికి తనను తానే నిందించుకోసాగింది. కంటి మీద కునుకుండడం లేదు. కనీసం కొంత షేరైనా ఖచ్చితంగా కౌశిక్ నుంచి రాబట్టాలని చూస్తోంది. కౌశిక్ ఇంటి నెంబర్కి ఫోన్ చేసి ఆమె భార్య ద్వారా, వదిన కమల ద్వారా లాటరీ టికెట్ ఇచ్చేయమంటూ తెగ ప్రయత్నించింది. మనిషి నైజం ఎప్పుడూ తన వల్ల అవతల వారికి మంచి జరిగితే అది తన వల్లే జరిగిందనుకుని తెగ బాధపడిపోతారు. ఇదే చెడు జరిగితే తన నెత్తిన పెట్టుకోడు. కాని పైన భగవంతుడున్నాడు, మనిషి రూపంలో సాయం చేస్తాడు అని భావించడు. అదే ఇక్కడ ఆశ జీవితంలో జరుగుతున్న విధి నాటకం. తనకున్న ఆవేదనను పంచుకోవడానికి సోదర సమానుడైన గోపాల్ని సంప్రదించి విషయం చెప్పింది. గోపాల్ వివరాలు పూర్వపరాలు విని హితబోధ చేశాడు. ఒకసారి నువ్వు ఎవరికైనా వస్తువు, ధన, కానుక, వాహనాలు ఇచ్చిన తరువాత అది నీది కాదు. ఇన్నాళ్లు దక్కని అదృష్టం ఇప్పుడు మహాలక్ష్మిలా కౌశిక్కు తన కూతురు తీసుకువచ్చిందని అనుకోవచ్చుగా అని అన్ని విధాలుగా చెప్పి చూశాడు. ఆ రాత్రి నిద్ర పట్టక టీవీ ఆన్ చేసి ఛానల్స్ అన్ని కలియ తిరిగింది. అర్థం పర్థం లేని అత్తాకోడళ్ల వైరం, అసూయలు, బిగ్ బాస్ ఇవన్నీ బుర్రను పాడు చేసి మనిషిలోని మృగాన్ని తట్టి లేపుతున్నాయా అనుకుంటూ సడన్గా ఛానల్ మారగానే భక్తి ఛానల్లో బ్రహ్మశ్రీ సారవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు వస్తుంటే చతికిలబడి శక్తివంతమైన ఆయన వాక్యలు వింటూ అలా ధ్యానంలోకి వెళ్లిపోయింది. ప్రతి వ్యక్తికి ఒక దివ్యమైన సమయంలో జ్ఞానోదయం అవుతుంది. సరిగ్గా తను ఏ విషయం గురించి అయితే మదనపడుతుందో అదే విషయం గురించి ఆయన సందేశాత్మకంగా అసలు సంపద అంటే ఏమిటి, జీవిత పరమార్థం, అమ్మవారి కృపాకటాక్షం పొందటానికి చేయవలసిన విధులు, కర్తవ్యం ఇవన్నీ వింటుంటే ఆశ కన్నుల నుంచి అప్రయత్నంగా ఆశ్రువులు జాలువారాయి. సరైన సమయంలో పండు వచ్చి చేతిలో పడడమంటే ఇదేనేమో. ఒక ఐడియా మీ జీవితాన్నే మార్చేస్తుంది అన్న కోట్ ఆమెకు గుర్తుకు వచ్చింది. ఒక మంచి మాట సరియైన సమయంలో నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన వ్యక్తికి చేరిన నాడు ఇన్ని అనర్థాలు చావులు ఉండవుగా. ఇదేనేమో గ్రహస్థితి గతులు కలిసి రావడమంటేను. నా విషయంలో నేను అనుకున్న లాటరీ నాకు తగలకపోయినా నా జీవితాన్ని జన్మసార్థకం కావడానికి ఇహంలో పరంలో కావాల్సిన శాశ్వత పరిష్కార మార్గం దొరికింది. నాకు నడమంత్రపు సిరి అవసరం లేదు. నేను ఆచరించవలసిన ధర్మం పూజాదికాలు నిర్వహిస్తాను. కౌశిక్ నిజంగా నిష్ఠాగరిష్ఠుడు. అందుకే నా నుంచి చేజారిన అదృష్టం నేనిచ్చిన లాటరీ టికెట్ ద్వారా అతడికి సిరి సంపదలను ప్రసాదించింది. ఇప్పటికీ నన్నే కోరుకుంటున్న సహనశీలి మురళీధర్తో జీవితాంతం కలిసి ఉండాలి. ఇన్నాళ్ళు నా మాటే నెగ్గాలి, నా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడేమోనని అపోహపడ్డాను. తప్పంతా నాదే. రెండు జీవితాలు సజావుగా సాగాలంటే సర్దుబాటు, ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం, పరస్పర ప్రేమానురాగాలు ఉండాలి. అదే జీవిత పరమార్థమని ఇంకా గురువుగారి మాటలు చెవులో మారుమ్రోగుతుండగా అమృతధారలై తన జీవితాన్నే మార్చేశాయి కదా అని స్థిమితపడ్డ మనసుతో నిద్రలోకి జారుకుంది ఆశ. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.